जितने भी वादे किए हैं अल्लाह जी सारे वादों के खिलाफ मत किए, बल्कि सारे वादे पूरा फरमाए हैं अल्लाह जी सारे के।
చలో చలో భయ్యా. ఓ బాయ్.
కొంచెం సైడ్ అమ్మ, సైడ్ రండి.
ఆజా తుజే ఆజా.
One two three. పిల్లలు ఎవరు ఈ గెలుచుకొచ్చిన పిల్లలు లేరా? వాళ్ళు పెడితే కదా, వాళ్ళు రోడ్లు వేసేవాళ్ళేనా? నిలబడండి, నిలబడండి. ఈ దీనికి వచ్చిన ట్రోఫీలు ఇవన్నీ.
మంత్రివర్యులు పూర్తి స్థాయిలో ముత్తుకూరు పంచాయతీలో ప్రదర్శించి పూర్తి స్థాయిలో అన్ని కాలనీలో కానీ టౌన్లో కానీ పూర్తి స్థాయిలో కట్టించిన ఘనత మన మంత్రివర్యులు పెద్దలు కాకాణి గోవర్ధన్ గారిని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఫిషింగ్ మార్కెట్ కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు అప్పుడు మొదలు పెట్టాం ఇక్కడ ఫిషింగ్ మార్కెట్, దాన్ని కాలయాపన
చేసి పూర్తిగా చేయలేనటువంటి సందర్భం. సంబంధించిన మార్కెట్ అవసరం. ఈరోజు గ్రామంలో అనేక దగ్గరల ఫిషింగ్ ఏర్పాటు చేసుకొని అమ్మడం పూర్తిగా అధికారులతో మాట్లాడి ఈరోజు పూర్తి వసతులతోటి మౌలిక వసతులతోటి ఈరోజు ఫిషింగ్ మార్కెట్ ఏర్పాటు చేసి మత్స్యకారులకు అంకితం చేసినటువంటి ఘనత.
గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ నాయకులు రామ్మోహన్ రెడ్డి గారికి, మున్కూరు బాబురెడ్డి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, మా ఎంపీపీ ముత్తుకూరు గ్రామానికి సంబంధించి ప్రారంభోత్సవాలు నిర్వహించాం. చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే, నిద్ర లేచినప్పటి నుంచి ప్రభుత్వంలో అధికార పార్టీ శాసనసభ్యుడిగా పనిచేశా, ఈరోజు మంత్రిగా పనిచేశా. ఎక్కడ పనిచేసినా సరే నిద్ర లేస్తే గ్రామాలకు వెళ్ళి మొదటి రెండు సంవత్సరాలు శంకుస్థాపనలు చేశాం. చివరి రెండు సంవత్సరాలు దాటిన తర్వాత అన్ని ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. అంటే ఈ ప్రభుత్వంలో ఎన్నికలు వచ్చేటప్పటికీ శంకుస్థాపనలు చేసి జనాల్ని మభ్యపెట్టేటువంటి విధంగా కాకుండా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో ఆ కోరుకున్నటువంటి ప్రతి పనిని పూర్తి చేసి ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది గర్వంగా ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మరింత సంతృప్తిని కలిగించేది సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు. ముస్లిం బరెల్ గ్రౌండ్కి సంబంధించి మాకు అభివృద్ధి పనులు చేపట్టండి అని చెప్పి చెప్పి అనేక సందర్భాల్లో కోరడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపుగా మత్స్యకారులైతే ఎన్నో సంవత్సరాల నుంచి, నేను అధికార పార్టీ శాసనసభ్యుడైనప్పటి నుంచి, అయ్యా మాకు దానికి సంబంధించి స్థలం ఉంది, ఆ స్థలాన్ని మీరు ఇచ్చి మాకు దాంట్లో ఒక మత్స్యకారులకు సంబంధించినటువంటి మార్కెట్ కట్టివ్వండి అని చెప్పి చెప్పారు. మార్కెట్ కట్టమంటే ఆ మార్కెట్కి ప్రభుత్వం నుంచి ఎప్పుడో ఒక ఏడు లక్షల రూపాయలు నిధులు ఇచ్చారంట అన్నారు. సరే, దానికి సంబంధించి స్థలం అంతా సేకరించి అధికారులు పిలిపిస్తే లెవెలింగ్ కూడా సరిపోదు సార్, ఆ డబ్బులు కూడా చేతిలో లేవు సార్ అని చెప్పారు. ఆ తర్వాత దీన్ని ఏ విధంగా చేయాలంటే, పాపం ఎప్పుడు వచ్చినా సరే ఈ ప్రాంత మత్స్యకారులు మాకు ఒక్క మార్కెట్ రాకుండా పోయిందయ్యా, మీరు మార్కెట్ ఇస్తే మాకు అన్ని పనులు పూర్తయిపోయినట్టే అని పదే పదే చెప్పడం జరిగింది. మరి వాళ్ళ ఆశీస్సులో భగవంతుడి కరుణ తెలియదు కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మార్కెటింగ్ శాఖ ఏదైతే ఉందో ఆ శాఖ నాకు అప్పచెప్పడం వ్యవసాయ శాఖతో పాటు దాని ద్వారా యాభై లక్షల రూపాయలతో ఈరోజు నిధులిచ్చి ఈ మార్కెట్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. దానికి సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్య మన వాళ్ళు వచ్చారు, వచ్చి అయ్యా ఒక ఇరవై లక్షల రూపాయలు ఇచ్చేస్తే మార్కెట్ అయిపోతుంది అన్నారు. పంచాయతీరాజ్ అధికారులు చెప్పారు ఒక ఇరవై లక్షలు ఇస్తే మార్కెట్ సరిపోతుంది అని చెప్పి చెప్పారు. నేను మార్కెటింగ్ వాళ్ళని పిలిచి ఏదో ఇరవై లక్షలు ఇవ్వడం, ఆ తర్వాత అయ్యా కొన్ని పనులు మిగిలిపోయాయి అనడం. ఎప్పుడైనా ఒకటే గుర్తుంచుకోండి, పూర్తి స్థాయిలో పనులు చేసి ప్రారంభిస్తే తప్ప పనులు మిగిలి కనుక ఏదైనా కనుక ప్రారంభం చేస్తే చివరికి మనం ఇళ్లలోకి చేరినా సరే గృహప్రవేశం అయిపోయే లోపల పనులు చేసుకుంటే తప్ప గృహప్రవేశం చేసామరా అంటే సర్దుకుపోతాం, ఏదో ఒకటిలో ఈ రోజు కాకపోతే రేపు చేసుకోవచ్చులే అని చెప్పి చెప్పాం. అందుకనే అధికారులకు చెప్పాం, పూర్తి స్థాయిలో ఎక్కడా లేనటువంటి విధంగా అన్ని హగ్గులు అన్ని ఆర్భాటాలు ఉండేటువంటి ఫిష్ మార్కెట్ నిర్మించాలంటే ఎంత ఖర్చు అవుతుందో అంచనాలు వేయండి అంటే యాభై లక్షలు అని చెప్పారు. మనతో ఉండేటువంటి వాళ్ళ పాపం నేను ఇవ్వను అనుకున్నారేమో, యాభై లక్షలు అంటే ఏడానికి వెళ్ళిపోతాడు అనుకున్నారేమో తెలియదు, కానీ అంత పడలేదు సార్, ఇరవై ఇరవై ఐదులో అయిపోద్ది సార్ అన్నారు. ఏమీ పర్వాలేదు, యాభై లక్షల రూపాయలు మీకు ఎంత అవసరమైతే అంత వెయ్యండి. యాభై లక్షల రూపాయలు కూడా ఈరోజు మార్కెటింగ్ శాఖ నుంచి కాకుండా రైతు బజార్ దగ్గర నేరుగా నిధులు ఉన్నాయి కాబట్టి మార్కెటింగ్ ద్వారా పనులు చేపట్టిన నా అధీనంలో పనిచేస్తున్నటువంటి రైతు బజార్ నుంచి నేరుగా నిధులు విడుదల చేస్తామని చెప్పి చెప్పి ఈరోజు దానికి నిధులు ఇచ్చి విడుదల చేసి ఈరోజు దాదాపుగా పనులు పూర్తి చేసి దాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే క్రమాలన్నీ రోజు జరిగేవి. నూట పదహారు పంచాయతీలు ఉన్నాయి, ఎనభై తొమ్మిది సచివాలయాలు ఉన్నాయి. ఎనభై తొమ్మిది సచివాలయాల్లో రోజు ఏదో ఒక సచివాలయం పూర్తవుతుంది, ప్రారంభిస్తున్నాం. కానీ మనం అందరం గమనించాల్సింది, గ్రామాలలో ఈరోజు పంచాయతీ ఆఫీసులు లేనటువంటి పరిపాలన చూసాం. పంచాయతీ పరిపాలన లేనటువంటి స్థాయి నుంచి ఈరోజు రెండు వేలు మూడు వేలు జనాభా ఉంటే ఒక సచివాలయం. ముత్తుకూరు పంచాయతీకి సంబంధించి మూడు సచివాలయాలు, మూడు సచివాలయాలకు సిబ్బంది, దాంతోపాటు వాలంటీర్లు, ఇన్ని రకాలైనటువంటి వ్యవస్థని, ఎందుకంటే ఏదో చెప్తాం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం, కానీ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి దగ్గరగా అండగా ఉండాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఈ భారతదేశ చరిత్రలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సచివాలయాలు వచ్చాయి. మూడు వేలకు పెంచి గతంలో మాదిరిగా మీరు నిద్ర లేచి పడికాపులు కాయాల్సినటువంటి అవసరం లేకుండా పెన్షన్ తీసుకునేదానికి ఒకటవ తేదీ కల్లా కంచెనగా వాలంటీర్ని మీ ఇంటి ముందు నిలబెట్టి మీ గుమ్మం తలుపు తట్టి మీరు నిద్ర సమయానికి మీ చేతిలో పెన్షన్ పెట్టి పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈరోజు వచ్చినటువంటి సందర్భంలో ముత్తుకూరు గ్రామానికి సంబంధించి ఎంత మేర అభివృద్ధి పనులు చేశామంటే సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ లైన్లు కానీ, దాంతోపాటు ఉన్నటువంటి స్కూల్స్ సంబంధించినటువంటి నాడు నేడు కింద తీసుకున్నటువంటి పనులు కానీ, వీటన్నిటితో పాటు లెవెలింగ్ వర్క్స్ కానీ, ఇళ్లకు సంబంధించినటువంటి ఓటీఎస్ సంబంధించినటువంటి హౌసెస్ సంబంధించినటువంటి లెవెలింగ్ కానీ, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ఇవన్నీ చూస్తే ఇప్పటికీ ఈ ముత్తుకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి ఇరవై కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయల పనులు పూర్తయ్యాయి. పదమూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల పనులు పురోగతిలో ఉన్నాయి. అంటే ఒక్క ఈ ముత్తుకూరుకి సంబంధించి ఇరవై కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు పూర్తి చేశారు. పదమూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయి. ముప్పై మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ఈ ముత్తుకూరు గ్రామ పంచాయతీ పరిధిలో మనం పూర్తి చేసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు దాదాపుగా రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పనులైనటువంటి కాంపౌండ్ వాల్ కానీ, ఒక అరవై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు కానీ, ఒక నలభై మూడు లక్షల రూపాయలతో సీసీ డ్రైన్స్ కానీ, అన్ని కలిపి దాదాపుగా ఫిష్ మార్కెట్ కానీ ఇవన్నీ కలిపి సచివాలయం కానీ ఇవన్నీ కలిపి రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు విలువైనటువంటి పనులు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా నిన్ననే మొన్న మనం ప్రారంభించినటువంటి ఆసరా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలకి దాదాపుగా కోటి రూపాయలు ముగ్గురు వివోఏలు ఉన్నారు. ముగ్గురు వివోఏలకు సంబంధించి కోటి రూపాయలు ఈరోజు మీ ఖాతాలో జమ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని మహిళలకి నాలుగు విడతలు ఇప్పటికే ఆసరా కింద నిధులు జమ చేయడం జరిగింది. రేపు ఫిబ్రవరి పదహారవ తేదీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై లెక్కన చేయూత నాలుగు విడతలుగా డెబ్బై ఐదు వేలు ఇస్తానన్నాడు. మూడు విడతలు ఇచ్చాడు. నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఫిబ్రవరి పదహారవ తేదీ జగనన్న పటం నొక్కి చివరి విడత నగదు మీ ఖాతాలో జమ చేయబోతున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వీటితో పాటు non fisherman package, non fisherman package అనేది మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే మత్స్యకారులు వాళ్ళకున్నటువంటి ప్యాకేజెస్ ఇచ్చాం. మత్స్యకారేతరులు, మత్స్యకారులు కాకుండా మత్స్య సంపద మీద ఆధారపడేటువంటి వాళ్ళకి ఈరోజు అక్కడ పోర్టు వచ్చింది, పాపం వాళ్ళు చేపలు పట్టుకుని అమ్ముకునేటువంటి అవకాశం కోల్పోయారని వాళ్ళకి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అని పెట్టారు. ఆ తర్వాత చాలా రోజులు జరిగిపోయాయి. ఎందుకంటే ఆ తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, చాలా మంది వచ్చారు, జరిగిపోయాయి. జరిగిపోతే ఆ పని మాత్రం పూర్తి కాలేదు. నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అనేటువంటిది అందరి కలగా మిగిలిపోయింది. మిగిలిపోతే పాపం దీన్ని ప్రారంభించాలనుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వస్తే బాబన్న వచ్చి చెప్పాడు, నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీ చాలా రోజులుగా ఆగిపోయి ఉంది, కాబట్టి మనం దీన్ని చెబితే బాగుంటుంది, దాన్ని చేయగలిగితే మీరు అది చెప్పండి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడిగాను. ఎందుకంటే మాట ఇచ్చేటప్పుడు గబక్కన అడిగి వాళ్ళు తప్ప అడగకుండా ఇవ్వకూడదు కాబట్టి ఆయన సమరశంకారం వస్తే వెళ్ళి చెప్పాను, సార్ ఈ విధంగా నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అనేటువంటిది ఈ ప్రాంతానికి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉంది. దానికి సంబంధించి ఒక ఆయన మూడు పంచాయతీలు అన్నాడు, ఒక ఆయన ఏడు పంచాయతీలు అన్నాడు, ఒక ఆయన పది పంచాయతీలు అన్నాడు. లెక్కలు వేసుకుంటున్నారు తప్ప డబ్బులు మాత్రం ఇవ్వడం లేదని చెప్పి చెప్పాను. చెప్తే ఆయన చెప్పాడు, మీరు అనౌన్స్ చేయండి అన్నా ఇస్తాం ఏదో ఒక విధంగా అన్నాడు. నేను వచ్చి చెప్పిన వెంటనే నేరుగా సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు దగ్గరికి పరిగెత్తాడు. ఇప్పుడు కనుక ఇది ఇవ్వకపోతే ఆయన ఇస్తానన్నాడు, మనం ఇవ్వకపోతే ఇబ్బంది పెడతామని చెప్పి చెప్పని చెప్పాడు. చంద్రబాబు నాయుడుకి ఎప్పటికీ, చంద్రబాబు నాయుడుకి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎప్పుడు మూడు అంకె గుర్తుంటుంది. రెండేళ్ళు చూపిస్తాడు, మూడు నామాలు పెడుతూ ఉంటాడు చంద్రబాబు. అందుకని ఎప్పుడు ఏది పెట్టినా సరే మూడు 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 అని. ఆడవాళ్ళకు పదివేల రూపాయలు ఇచ్చినా మూడు విడతలే. దానికి సంబంధించి వీళ్ళకి నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ కూడా మూడు విడతలు అన్నారు. ఒక విడత విడుదల చేస్తామన్నారు, జీవుడు తెచ్చామన్నాడు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఒక విడత ఇస్తామని వాళ్ళలో కూడా వేరుపరిచి ఎవరికి వాళ్ళు తెలియక గందరగోళానికి గురి చేస్తే తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అందిస్తామని చెప్పి ఎంత మందికైతే నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అధికారులు ప్రతిపాదించారో అందరికీ ఇచ్చాం. దానిలో భాగంగా ఈ ఒక్క ఈ గ్రామానికి సంబంధించి ఈరోజు నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ కింద నిధులు విడుదల చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. దాదాపుగా నూట పదహారు వేల రెండు వందల ముప్పై ఒక్క కుటుంబాలకి ఈరోజు మండలానికి సంబంధించి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అందించాం. ఈ ఒక్క గ్రామంలో నాలుగు వందల పదిహేడు కుటుంబాలకి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అందించాం. ముఖ్యంగా ఒకటి చెప్పినట్టుగా నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అంటేనే మత్స్యకార విత్తరుల ప్యాకేజ్. దానికి సంబంధించి అధికారులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫైల్ ఎత్తుకొచ్చారు. నేను అప్పటికి మంత్రి అయ్యా, నాకు నవ్వు వచ్చింది. వాళ్ళు చెప్పారు, సార్ మత్స్యకారేతర ప్యాకేజీ అంటున్నారు, మంత్రి గారు ఇవ్వాలంటున్నారు, తమరు ఇవ్వమంటున్నారు, దీంట్లో వైశ్యులు, బ్రాహ్మణులు, అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, రెడ్లు, కమ్మలు అందరూ ఉన్నారు, వీళ్ళందరూ చేపలు పట్టేవాళ్ళు కాదు కదా సార్, వీళ్ళందరికీ ఎందుకు ఇవ్వాలి సార్ అని చెప్పాడు. నా సైడ్ చూశాడు ముఖ్యమంత్రి గారు, సార్ మనం చెప్పాము మాట కాబట్టి ఎవరైనా కాదు, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అనేది తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇవ్వాల్సిందంటే ఆయన వెంటనే సరే అన్న చెప్పాడు ఇచ్చేయండి అన్నాడు. మరలా అయిపోయింది అనుకున్నాం. మరలా కొద్ది రోజులు దాని తర్వాత నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ మత్స్యకారేతరులకు ఇవ్వాల్సినటువంటి ప్యాకేజీ మత్స్యకారులకు ఎట్లా ఇస్తారని చెప్పి మళ్ళీ ఫైల్ చేసుకొచ్చాడు. మళ్ళీ పాప నా సరే చూశాడు ఆయన రెండు వారాల తర్వాత, సార్ ఆ రోజు మనం మత్స్యకారేతరులు మత్స్యకారులు అని చెప్పలేదు, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీ పేరేమో తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి చెప్పామనంటే పాపం మరలా వాళ్ళ సాయి చూసి అన్న చెప్పాను అంటున్నాడు కదా ఇచ్చేయండి అన్నాడు. ఏ ముఖ్యమంత్రి కూడా చరిత్రలో ఒక నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అనేటువంటిది ఫిషర్ మ్యాన్ ఇవ్వడం కానీ దానితో సంబంధం లేనటువంటి కుటుంబాలకు కానీ ఇచ్చినటువంటి చరిత్ర, ఘన చరిత్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గర్వంగా మనం చెప్పుకునేటువంటి పరిస్థితి. అందులో భాగంగా అధికారులు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఇచ్చాం. అధికారులు పొరపాటు చేశారు, కొంతమందికి ఇంకా రావాల్సి ఉందని చెప్పారు. మొన్ననే ముఖ్యమంత్రి గారికి చెప్పాం. దానికి సంబంధించినటువంటి జీవో విడుదలైంది. జీవో విడుదలైన విషయం కూడా నేను ఎందుకు చెప్పలేదంటే డబ్బులు వచ్చిన తర్వాత చెప్పాలి కాబట్టి కాగితాలు అనేవి వస్తూ ఉంటాయి, వాటి వల్ల ఉపయోగం లేదు. కాబట్టి మీరు ముందు డిఆర్ఓ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇవ్వండి, బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ వచ్చిన తర్వాత మిగిలిపోయినటువంటి అందరికీ ఇస్తానని చెప్పాం. ఏదో ఒక విధంగా అర్హత కలిగి రానటువంటి కుటుంబాలు ఒకటి అరా ఉన్నా సరే ప్రతి ఒక్క కుటుంబానికి నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. దాదాపుగా అసైన్మెంట్ ల్యాండ్స్ ఎక్కడెక్కడ అవకాశం ఉంటే వాటిని తీసిచ్చాం, కుక్కల భూముల సమస్య పరిష్కరించాం, ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఎక్కడన్నా సర్వీస్ ఇలా ఉంటే ఆ భూములను తొలగించి ఈరోజు లబ్ధిదారులకి సాగు చేసుకుంటున్నటువంటి రైతులకు ఇవ్వడం జరిగింది. అన్ని వర్గాల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేశాం, అన్ని వర్గాల అభివృద్ధిని గురించి ఆలోచన చేశాం. అందులో భాగంగానే ఈరోజు గ్రామాల్లో పర్యటించి మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది, ఈ గ్రామంలో కానీ, ఈ మండలంలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ ప్రజలకు వ్యతిరేకంగా చేసేటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా అధికార పార్టీలో ఉన్నా దాన్ని వ్యతిరేకిస్తాం తప్ప వదిలిపెట్టమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ మధ్యనే కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి పాపం సోమిరెడ్డికి ఏమి లేదు లేదు నుంచి టెర్మినల్ తరలిపోతే అధికార పార్టీలో ఉన్నానా మంత్రిగా ఉన్నానని పక్కన పెడితే నేనే మీ అందరికన్నా ముందు నిలబడి పోరాటం చేయడం సత్యం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్కడ కొంతమంది వ్యాపారస్తులు ఎవరైతే కంటైనర్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారో మధ్యలో, వాళ్ళు వాళ్ళకి ఎన్నో పోర్టు సుఖంగా ఉంటుంది కాబట్టి మేము అక్కడికి వెళతాము, మాకున్నటువంటి ఆఫీసులు మాకున్నటువంటి ఏజెంట్లు మేము ముప్పై తేదీకి క్లోజ్ చేస్తున్నామని చెప్పారు. వాళ్ళకు కూడా చెప్పాం, మీరు కూడా ఇక్కడ క్లోజ్ చేయకుండా కనీసం కొంతైనా కంటైనర్ ఇక్కడ హ్యాండిల్ చేసేటువంటి విధంగా కృష్ణపట్నం పోర్టు సీఈఓ జీజారావు గారితో మాట్లాడి మీరే చర్యలు తీసుకుని ఏదైనా ఒక ఇరవై పర్సెంట్ మీరు ఖచ్చితంగా ఇక్కడ చేయాలనేటువంటి నియమ నిబంధనలు పెట్టకపోతే వ్యాపారస్తులు వారికి ఎక్కడ రూపాయి మిగలదు అక్కడికి వెళ్ళిపోతారు, ఎక్కడ ఆదాయం ఉందో అక్కడికి వెళ్ళిపోతారు. అభివృద్ధి అనేటువంటిది అవసరం. అభివృద్ధి ఆల్ రౌండ్ అభివృద్ధి కావాలంటే, సమగ్రమైనటువంటి అభివృద్ధి కావాలంటే ఈ కార్యక్రమాలన్నీ ఉండాలని చెప్పాం. తప్పనిసరిగా అందరితో మాట్లాడి ఎక్కడ ఉన్నటువంటి ఉపాధికి ఇబ్బంది లేకుండా, వ్యాపారానికి ఇబ్బంది లేకుండా, బోర్డు లావాదేవీలకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల అభివృద్ధి చెందేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు అందరూ ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి రెండు సార్లు శాసనసభ్యుడిగా, ఈరోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి సంక్షేమ సేవా కార్యక్రమాల్లో భాగస్వాములైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
దువ్వూరు చాందిని భర్త పేరు వినోద్ కుమార్ పుట్టయ్య. మునగల సంధ్య, విడవలూరు గీతాంజలి భర్త భాస్ భర్త శ్రీరాములు, నాగరత్నమ్మ భర్త సాయి, శైలజ భర్త సురేష్, భర్త పరశురాం, డేగల వరలక్ష్మి.